బోగి పళ్ళు ఎందుకు పోస్తారు? సంక్రాంతి పండగ ముందు రోజు భోగి పండగ జరుపుకుంటారు. భోగి పండగ రోజు చిన్న పిల్లలకంటే పన్నెండేళ్ల లోపు పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు అంటే చిన్న రేగిపళ్ళు. వీటిని అర్కఫలం అని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు అని కూడా అర్థం వస్తుంది. సంక్రాంతి నుంచి సూర్యుడు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఆయన కరుణ పిల్లలపై ఉండాలని, పిల్లలకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, పిల్లలపై ఉన్న దిష్టి పోతుంది అని విశ్వాసంతో పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు పోసేటప్పుడు వాటిలో బంతిపూలు, చెరుకు ముక్కలు, బెల్లం ముక్కలు, చిల్లర డబ్బులు వేస్తారు. ఎందుకంటే ఇవన్నీ ఈ సమయంలోనే పండుతాయి కాబట్టి రైతులు వారి సంతోషాన్ని ఇలా కూడా జరుపుకుంటారు. భోగి పండ్లు దిష్టి తీసి పిల్లలకి పోసాక అవి తినకూడదు. అంతేకాకుండా ఒకసారి నరనారాయణులు అంటే శ్రీకృష్ణుడు, అర్జునుడు బదరికావనంలో శివుని కోసం తపస్సు చేశారు. అప్పుడు శివుడు వారి తపస్సును మెచ్చి వరమిచ్చాడు. అది చూసి దేవతలందరూ సంతోషంతో నరనారాయణులపై బదరికా ఫలాలు అంటే రేగిపండ్లు కురిపించారట. అప్పటి నుంచి పిల్లల్ని నారాయణునిగా భావించి నారాయణుని ఆశీర్వాదాలు లభించాలని భోగిపళ్ళు పోస్తూ ఉంటారు.